సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హాస్య బ్రహ్మ Brahmanandam గారి పైన సోషల్ మీడియాలో అండ్ అంటే హిందూ సంఘాలు ఆయన విమర్శిస్తున్నాయి అని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. ఎందుకు హిందూ సంఘాలు ఆయనపై పడ్డాయి, ఆయన ఎందుకు ట్రోల్ చేస్తున్నాయి, అంటే ఆయన ఏం కామెంట్స్ చేశారు, మరి దీనిపైన మీ ఒపీనియన్?
జనవరి మూడో తారీఖు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఒక సభలో Brahmanandam గారు పాల్గొనటం జరిగింది. ఆ సభలో ఆయన మాట్లాడుతూ ఆడపిల్లలు చదువుకోలేని పరిస్థితులు ఉండేవి మనుధర్మశాస్త్రం అమలైనటువంటి రోజుల్లో అని ప్రస్తావించాడు. ఆయన మనుధర్మం గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ ఆడపిల్ల నవ్వు పెదవి దాటకూడదు, కాలు గడప దాటకూడదు లాంటి నిబంధనలు అనేకం ఉండేవి. ఇంటికే పరిమితం చేశారు. ఆ ఇంటికి పరిమితమైనటువంటి ఆడపిల్లను బయటకు తీసుకొచ్చి చదువుల్లోనూ అలాగే ఉద్యోగాలలోకి నడిపించినటువంటి సందర్భం, దానికి అంకురార్పణ చేసినటువంటి సావిత్రిబాయి పూలేకి మహిళా లోకం ఎంతైనా రుణపడి ఉంటుంది అని ఆయన మాట్లాడాడు. ఈ మాట్లాడిన దాన్ని పట్టుకొని దాన్ని ఇష్యూగా మార్చి బ్రహ్మానందాన్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఒక నటుడిగా ఆయన కంట్రిబ్యూషన్ని కూడా మర్చిపోయే స్థాయికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన్ని హిందూ వ్యతిరేకిగా, హిందూ ద్రోహిగా ముద్ర వేసి ఏకవచనంతో మాట్లాడటం, అలాగే ఇంకా దుర్మార్గమైనటువంటి భాషలో ఆయన్ని క్రిటిసైజ్ చేయటం చేస్తున్నారు. అంటే ఈ హిందూ మతాన్ని మేము ఉద్ధరిస్తున్నాం అని చెప్పుకుంటున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, వాటిలో బ్రహ్మానందాన్ని టార్గెట్ చేసి అనేక వీడియోలు చేస్తున్నారు. అది విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ స ఈ సర్క్యులేట్ అవుతున్నటువంటి ప్రతి వీడియోలోనూ బ్రహ్మానందాన్ని సింగ్యులర్గా మాట్లాడుతూ ఆయన మీద దాడి చేయటం జరుగుతుంది. నిజానికి ఆయన మాట్లాడిన దానిలో తప్పేం లేదు, కానీ వీళ్ళు తప్పు ఉందని ఆపాదించి మరీ క్రిటిసైజ్ చేస్తున్నారు. ఒకవేళ ఆయన మాట్లాడిన దానిలో ఏదైనా భిన్నాభిప్రాయం ఉంటే ఆ భిన్నాభిప్రాయాన్ని చెప్పడం వేరు, చెప్పడం కాదు ఆయన్ని టార్గెట్ చేసి తిట్టడం అనేది ఎక్కువ చేస్తున్నారు. అంటే ప్రతి పదానికి ఎక్కడ చదువుకున్నాడో, ఏం చేశాడో ఈ పద్ధతిలో నడుస్తోంది. ఎందుకు ఆయనే ఆ మాట మాట్లాడాడు? జ్యోతిబా పూలే లేకపోతే సావిత్రిబాయి పూలే గురించి Brahmanandam ఎందుకు మాట్లాడాడు? Brahmanandam అనే ఆయన కూడా ఒక రకంగా వెనకబడినటువంటి దీని నుంచి వచ్చినవాడే, కన్నగంటి Brahmanandam. ఆయన ఆయన చిన్నప్పటి నుంచి ఆయన చూసినటువంటి సమాజం, ఆయనకు అర్థమైనటువంటి సమాజం, దాని నుంచే మాట్లాడాడు ఆయన. ఆయన ఏమీ విచిత్రమైన భాష ఏం మాట్లాడలేదు.
దీనికి అంటే బ్రహ్మానందాన్ని క్రిటిసైజ్ చేస్తూ చే పెట్టినటువంటి వీడియోస్లో మనుధర్మశాస్త్రం యొక్క గొప్పతనాన్ని చెబుతూ, మనుధర్మశాస్త్రం స్త్రీకి ఎంతో విలువనిచ్చింది అని వాళ్ళు అనేక శ్లోకాలు, అందులో ఉన్నటువంటి మంత్రాలు వీటన్నిటినీ రిపీటెడ్గా చెప్తున్నారు. అందులో ప్రధానంగా వాళ్ళు చెప్తోంది ఏంటంటే, మహిళకి రక్షణగా అంటే చిన్నతనంలో తండ్రి, తర్వాత యవ్వనంలో భర్త, ఆ తర్వాత పిల్లలు పరిరక్షణలో ఉండాలి అనేది ఒకటి ఉంది. అయితే దీన్ని చాలామంది విపరీతార్థాలు చెప్తున్నారు. ఇది చిన్నప్పుడు స్త్రీని తండ్రి రక్షించాలి, యవ్వనంలో భర్త రక్షించాలి, వృద్ధాప్యంలో పిల్లలు రక్షించాలి. అంటే ఆడపిల్లకి అంత ప్రాధాన్యత ఇచ్చింది మనుధర్మం అని చెప్తున్నారు. రక్షించడం ఏమిటి? వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుతారు కదా స్వేచ్ఛగా. అంటే కట్టుబాటులో ఉండాలి. చిన్నప్పుడు ఆడపిల్లని తండ్రి కట్టుబాటులో పెంచాలి, అలాగే యవ్వనంలో భర్త కట్టుబాటులో ఉండాలి, అలాగే వృద్ధాప్యంలో పిల్లల కట్టుబాటులో ఉండాలి అని ఒరిజినల్ సెన్స్ అది. అంతే తప్ప స్త్రీని అలా వదిలిపెట్టేస్తే ఏదైనా జరగచ్చు అనేది స్త్రీ చుట్టూనే కల్చర్ని తిప్పే ప్రయత్నం చేశారు. దీని ద్వారా ఏంటంటే వీళ్ళ కల్చర్కి ఒక మూర్తిగా మహిళ ఉంటుంది, కానీ ఈ కట్టుబాట్ల సంఖ్యలలో ఉంటుంది తప్ప స్వేచ్ఛగా లేదు. ఆ స్వేచ్ఛ లేకపోవడం వలనే వాళ్ళు చదువుకి దూరంగా ఉన్నారు, విద్యాలయాలకు దూరంగా ఉన్నారు అని ఆవేదన వ్యక్తం చేశాడు ఆయన. వీళ్ళు చెప్తున్నది ఆయన చెబుతున్నది ఒకటే, కాకపోతే వీళ్ళు ఏంటంటే అలా మహిళల్ని పూజించినటువంటి, అలా ఇళ్లల్లో పెట్టి పూజించినటువంటి అంత పవిత్రమైన స్థానం ఇచ్చాం మేమని చెప్తున్నారు. ఆ పవిత్ర స్థానం ఇచ్చారు కరెక్టే. ఆ పవిత్ర స్థానం ఇవ్వటం ద్వారా ఈ హైందవ ధర్మాన్ని కాపాడటము, దీన్ని ఈ మొత్తానికి ఒక మహిళని సెంట్రిక్గా పెట్టి వాళ్ళని అక్కడ కట్టేశారు. దాంతో వాళ్ళ జీవితం మొత్తం కూడా కట్టుబాట్ల చట్రంలో ఇరుక్కుపోయి అక్కడి నుంచి అంటే ఏదైనా సరే, ఏ విలువైనా సరే మహిళ ఆధారంగా నడుస్తుంది మనకి. అందుకని కమ్యూనిస్టు పార్టీల మీద వీళ్ళు చేసే విమర్శ ఎలా ఉంటుందంటే, అక్కడ కమ్యూనిస్టు సమాజంలో మొత్తం సంపద సమాజ పరం చేస్తారు అన్నప్పుడు, సమాజపరం చేస్తారంటే ఆడవాళ్ళను కూడా సమాజపరం చేస్తారా అని అడుగుతారు వీళ్ళు.
అంటే ఒక ప్రాపర్టీగా చూడటం అనేది అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఆడపిల్లల్ని కూడా ఒక సంపదగా చూడటం అలవాటు అయిపోయి సంపదని సమాజపరం చేస్తారు అనగానే ఆడపిల్లల్ని కూడా సమాజపరం చేస్తారా అని మాట్లాడేసే పరిస్థితికి వాళ్ళ బుర్రలు వచ్చేసినాయి. అదేమిటి అంటే మేము ఎంత గౌరవిస్తాం, ఆ గౌరవం అనేటువంటి చట్టంలో పెట్టి, మేము పూజిస్తామనేటువంటి చట్టంలో పెట్టి వాళ్ళని స్వేచ్ఛగా బతకలేని పరిస్థితి కల్పించారు. ఆ కల్పించడం వలనే వాళ్ళని బయటికి తీసుకురావడానికి అనేక ఉద్యమాలు చేయాల్సి వచ్చింది. అలాగే ఆయన ఇంకొక మాట ప్రస్తావించాడు, మాకంటే చాలా ముందు జనరేషన్స్లో సతీ సహగమనం ఉండేది అన్నాడు. ఈ సతీ సహగమనం అనేది తప్పు, అటువంటిది భారతీయ సమాజంలో ఎప్పుడూ జరగలేదు. సతీ సహగమనము రాజా రామ్మోహన్ రాయ్ ఆ ఆ సాంఘిక దురాచారాన్ని రూపుమాపడం కోసం ఉద్యమం చేశాడు. ఇవన్నీ చాలామంది కమ్యూనిస్ట్ ఇన్ఫ్లుయెన్స్తో మాట్లాడతారు కానీ అవన్నీ తప్పు అని ఈ వీడియోలు చేస్తున్న వాళ్ళందరూ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. చెప్పేస్తూ ఈ రాజా రామ్మోహన్ రాయ్ అనేవాడిని భుజానేసుకోవటం తప్పు అని, అలాగే వీళ్ళు ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఆయన చెప్పినవన్నీ కూడా ఎక్కడో ప్రక్షిప్తాల నుంచి కోట్ చేస్తూ ఉండుంటాడు Brahmanandam. అంటే మనుధర్మశాస్త్రానికి ఎక్కడో యాడ్ అయినటువంటి వాటిని పట్టుకొని ఈయన విమర్శిస్తున్నాడు. మనుధర్మశాస్త్రం అందరినీ సమానంగా చూసింది, అందరినీ కూడా సమానంగా ఆదరించింది. ఈ రోజుకి అదే మనకి అనుసరణీయము, ఆచరణీయము అనేది వాళ్ళు ప్రధానంగా చెప్తోంది. అంటే మనుధర్మశాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పడంతో పాటు ఇక్కడ Brahmanandam మీద ఎందుకు దాడి చేస్తున్నారు వీళ్ళు అంటే, వీళ్ళ రోజువారీ పని ఏమిటంటే ఎవరైనా సరే హిందూ మతానికి మీద ఏదైనా చిన్న విమర్శ చేసినా, ఇందులో ఈ లోపం ఉందేమో అని మాట్లాడిన చిన్న మాట మాట్లాడితే దాన్ని పట్టుకుని ట్రోల్ చేయటం అనేది ఒక కల్చర్గా డెవలప్ చేశారు. ఎందుకు అంటే Brahmanandam ఇలా మాట్లాడాడు అంటే హిందూ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పచ్చు. Brahmanandam లాంటి వాడు ఇలా మాట్లాడాడు, ఆయన కంట్రిబ్యూషను అవన్నీ గంగలో కలిపేశారు. నటుడిగా ఆయన కంట్రిబ్యూషను, అలాగే ఆయన లెక్చరర్, ఆయన బాధ్యత కలిగినటువంటి ఒక లెక్చరరు, చదువుకున్నవాడు, ఆయన కూడా శాస్త్రాలు చదువుకున్నవాడే, ఆయన ఏమీ ఇల్లిటరేట్ కాదు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివాడని మాట్లాడుతున్నారు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ కాదు, ఆయన స్పృహతోనే మాట్లాడాడు. Brahmanandam మాత్రమే అలా మాట్లాడగలడు, ఎందుకంటే Brahmanandam వచ్చినటువంటి నేపథ్యం అది. ఆయన ఏమీ అగ్రకులాల్లో పుట్టినవాడేం కాదు. ఆయనకి జీవితం ఏమిటో తెలుసు, తను పడినటువంటి కష్టాలు తెలుసు అతనికి. అలాగే కుల సమాజం ఎలా ఉంటుందో తెలుసు, కుల సమాజం ఎలా చూస్తుందో తెలుసు. అందుకని ఈ కుల సమాజానికి మూలం ఏమిటి అనేది ఆయనకు తెలుసు. మనుధర్మం అనేటువంటి చట్టంలో తమని ఎంత ఇబ్బంది పెట్టారో ఈ కుల సమాజంలో అన్ని ఇబ్బందులు చూసిన వ్యక్తిగా ఆయన రియాక్ట్ అయ్యాడు. ఆ నిజానికి ఆ ఫంక్షన్కి ఆయన అందుకే వెళ్ళాడేమో, జ్యోతిబా పూలే జయంతి కార్యక్రమానికి ఆయన అందుకే హాజరై ఉంటాడు. అందుకని ఆయన ఆ విమర్శ చేశాడు. ఆ విమర్శకు మీరు సమాధానం చెప్పండి. అలా కాదు, అలా కాదండి Brahmanandam గారు, మీరేదో ఎక్కడో రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నట్టున్నారు. వాస్తవానికి మనుధర్మం ఇది చెప్పింది, ఇది మీకు అలా అర్థమై ఉండొచ్చు, లేదు సీరియస్గా దీని మీద డిస్కషన్కి వస్తే మీరు మనం మాట్లాడుకుందాం, మీరు అవకాశం ఇచ్చినా పర్వాలేదు అన్న పద్ధతిలో గౌరవంగా మాట్లాడాలి కదా. ఆయన వయసులో మూడో వంతు ఉండని వాళ్ళు ఆయన గురించి ఇష్టం వచ్చినట్టు వాడు వీడు అని మాట్లాడేయటం అదేం సంస్కారమో నాకు అర్థం కాలేదు. ఆయన వీళ్ళ ఈ మతాన్ని ఏదో కించపరిచాడు, అలాగే వీళ్ళ సనాతన ధర్మాన్ని కించపరిచాడు, అలాగే మనుధర్మాన్ని కించపరిచాడు అని మాట్లాడేటప్పుడు వీళ్ళు బ్రాడర్గా ఉండాలి కదా. వీళ్ళు చాలా యారగెంట్గా దాడి చేస్తాం, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే మేము ఉపేక్షించాం, వాళ్ళని సమాజం ముందు నిలబెట్టడం కాదు, భౌతిక దాడులకు కూడా మేము సిద్ధమే అన్న లెవెల్లో టెర్రరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపించింది ఆ వీడియోలు చూస్తే. ఆయన్ని టార్గెట్ చేస్తూ పెట్టిన వీడియోలు చూస్తే. టార్గెట్ చేస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే ఆ అభిప్రాయం కలిగే విధంగా వీడియోస్ ఉన్నాయి. ఇది ప్రమాదం. వీళ్ళ ఉద్దేశం ఏమిటి? బ్రహ్మానందాన్ని టార్గెట్ చేయడం కాదు. Brahmanandam లాంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు అంటే హిందూ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పి లిబరల్ హిందువులని తమ వైపు అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే పరమత సహనంతో ఉన్నటువంటి లిబరల్స్ని అనేక ఇన్ఫ్లుయెన్స్లకు గురై మన హిందూ మతం ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది, మీరందరూ కన్సాలిడేట్ అవ్వాలి, మన అందరం కన్సాలిడేట్ అవ్వాలి, అయినప్పుడు మాత్రమే మనం మతాన్ని కాపాడుకోగలుగుతాం, లేకపోతే మన మతం ఎందు మనమే మనం బతుకున్న రోజుల్లోనే మన జీవిత కాలంలోనే మన మతం కను అంటే మాయమైపోయే ప్రమాదం ఉంది అనేది ఇంజెక్ట్ చేయటానికి ఇలాంటివన్నీ ఉపయోగిస్తున్నారు. ఇతను కమ్యూనిస్ట్ ఇన్ఫ్లుయెన్స్తో మాట్లాడుతున్నాడని ఒకతను మాట్లాడతాడు, ఇంకేదో ఇన్ఫ్లుయెన్స్కి గురై మాట్లాడుతున్నాడని ఇంకెవరో అంటారు. ఇలా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. కానీ ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయన బ్రాటప్ ఏంటి, ఆయన అనుభవించిన కష్టాల్లో నుంచి ఆయన మాట్లాడాడు.
ఆయన అనుభవం తెలుసుకోకుండా ఆయన అలా ఎందుకు మాట్లాడాడో నువ్వు ఎలా జడ్జి చేస్తావు? ఆయన బ్రాటప్, ఆయన ఊరికనే వెళ్ళడు కదా, ఎవరు పిలిస్తే అక్కడికి వెళ్ళడు కదా. వాళ్ళు ఇన్వైట్ చేయగానే ఆ ఫంక్షన్ ఆయన్ని అట్రాక్ట్ చేసింది, ఆ టాపిక్ అట్రాక్ట్ చేసింది. సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడటానికి ఆయన ఉత్సాహపడ్డాడు. ఎందుకు ఉత్సాహపడ్డాడంటే ఆయనకు తెలుసు కాబట్టి, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏమిటి సమాజానికి, పర్టికులర్గా స్త్రీ విద్యకి ఆవిడ కంట్రిబ్యూషన్ ఏమిటి అనేది తెలుసు కాబట్టి, విద్య లేకపోవడం వలన మహిళలు ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఏమిటో తనకు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా ఆయన అక్కడ మాట్లాడాడు. మహిళల్ని సాంప్రదాయ చట్రాల్లో ఇరికించి గౌరవ గౌరవనీయమైన స్థానం ఇస్తున్నాం, పూజ చేస్తున్నాం అని చెబుతూ పూజ చేస్తున్నామని చెబుతూ ఆ పూజల్లో కట్టేయటం, వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా చేయటం. అంటే ఆత్రేయ గారు అన్నట్టు అన్నీ ఉండి ఏమీ లేని అనే పరిస్థితికి తీసుకొచ్చి అలా కట్టేసి ఉంచటం ఇళ్లల్లో. దీని నుంచి అవి ఆ బంధాలు తెంచి బయటకు లాక్కురావటానికి చాలా కృషి జరిగింది.
ఓకే.
ఈ కృషిలో భాగంగా వీళ్ళు బ్రహ్మానందాన్ని టార్గెట్ చేస్తూ అసలు సతీ సహగమనాలే లేవు అని మాట్లాడటం, అటువంటివి జరిగిన చరిత్రే లేదు, ఇవన్నీ అభూత కల్పనలు అని చెప్పటం, రాజా రామ్మోహన్ రాయ్ కంట్రిబ్యూషన్ మీద దాడి చేయటం, ఆయన అసలు హిందూ మతం మీద ఆయనకి గౌరవం లేదని మాట్లాడటం, అంటే మనుధర్మం మీద ఆయనకి గౌరవం లేదని చెప్పడం, ఇప్పుడు ఈ రోజుల్లో ఆయన గురించి మాట్లాడటం, ఆయన్ని క్రిటిసైజ్ చేయటం, ఇదంతా చూస్తే వీళ్ళ విపరీత ధోరణి ఏ స్థాయికి వెళ్ళిపోయిందో అర్థమవుతుంది. ఆ లెవెల్లో అటాక్ చేయటం మొదలుపెట్టేశారు. ఈ అటాకింగ్ అనేది వాళ్ళ పరమ ఉద్దేశం ఏంటంటే లిబరల్స్ని తమ వైపు లాక్కోవటం, హిందూ మతం ప్రమాదంలో ఉంది అనే ఆర్గ్యుమెంట్ నుంచి ఈ గోలంతా చేస్తున్నారు వాళ్ళు. అందుకని సాధ్యమైనంత వరకు ఎవరైనా సరే హిందూ మతం గురించి మాట్లాడకుండా ఉండటమే బెటర్ ఏమో. అంటే వాళ్ళకి ముందు ఫీడ్ ఉండకూడదు, వాళ్ళకి మేత ఉండకూడదు. ఎప్పుడైతే వాళ్ళకి మేత అందించామో వాళ్ళు రెచ్చిపోతారు. ఈ పరిస్థితి ఇలా ఆలోచించాల్సినటువంటి ఒక పరిస్థితి కల్పిస్తున్నారు వాళ్ళు. సాధ్యమైనంత వరకు హిందూ మతం గురించి మాట్లాడకుండా ఉండటము, వాళ్ళని వాళ్ళకి ఫీడ్ ఇవ్వకుండా ఉండటం అనేది ఒక పద్ధతి. లేదు కాన్షియస్గా వెళ్ళి వాళ్ళతో డిస్కషన్స్ పెట్టుకుని వాళ్ళ మీద వాళ్ళ ఏ లెవెల్లో అయితే దాడులు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు విచిత్రంగా మీరు ఇప్పుడు Brahmanandam గారు కోట్ చేసిన వాటిలో కొన్నిటిని ప్రక్షిప్తాలను మాట్లాడేస్తున్నారు. ఎవరో జోడించారు, అవి లేవు, మీకు తెలియదు, మీరు చదవలేదు, మీరు అందులో ఆయన చదువుకున్న దానిలో వీళ్ళు, ఆయన విపరీతంగా చదివాడు, ఆయన చిత్రకారుడు, రకరకాల, ఆయనేమి హిందూ మత వ్యతిరేకి కాదు, ఆయన అన్ని పండుగలు చేస్తాడు, తిరుపతికి పెడతాడు, దేవుళ్ళకి మొక్కుతాడు, అలాగే ఆ దేవుళ్ళ పటాలను ఆయన చిత్రిస్తూ ఫోటోలు చూసాం మనం. ఆయన భక్తుడే, నాస్తికుడు కాదు. ఆయన నాస్తికుడు కాదు, ఆయన ముస్లిం మత అనుయాయి కాదు, క్రైస్తవం పుచ్చుకున్న మనిషి కాదు. ఆయన్ని టార్గెట్ చేయటం అనేది హిందూ సమాజంలో ఉన్నటువంటి లిబరల్స్ మీద దాడిగా చూడాలి. ఆయన లిబరలే, ఒక లిబరల్, ఒక ఉదారవాద హిందువుని నువ్వు ఉగ్రవాదిగా ఎందుకు మారలేదు, హిందుత్వగా ఎందుకు మారలేదు, నువ్వు వీళ్ళందరినీ ఎందుకు ఇంకా గౌరవిస్తున్నావు, ఈ జ్యోతిబా పూలేని, సావిత్రిబా పూలేని, అంబేద్కర్ని, ఇలాంటి వాళ్ళందరినీ, ఈ ద్రోహుల్ని ఎందుకు నువ్వు ఇంకా కన్సిడర్ చేస్తున్నావు అని చెప్పి ఆయన మీద దాడి చేయటం. ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు సమాజంలో వెనకబడినటువంటి కులాల నుంచి ఎక్కువ మందిని వాళ్ళు కన్సాలిడేట్ చేసుకుని వాళ్ళతో వీళ్ళ మీద దాడి చేయించే ప్రయత్నం చేస్తున్నారు. వెనకబడిన కులాల్లోంచి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద వెనకబడిన కులాల వాళ్ళతో దాడి చేయించడం. ఆ మధ్య మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కమ్మవారి మీద ఏదైనా దాడి చేయాలంటే కొడాలి నాని లాంటి వారితో మాట్లాడించడం, కాపు నాయకులు ఎవరి మీదైనా క్రిటిసిజం పెట్టాలంటే పేర్ని నానితో మాట్లాడించడం, ఇలాంటివి చూసాం. అలాంటి ప్రక్రియ ఇది కూడా. అలాగే వీళ్ళు కూడా వెనకబడిన కులాలకు చెందినటువంటి వాళ్ళ మీద దాడి చేయాలంటే వెనకబడిన కులాల్లో ఉన్నటువంటి వీళ్ళ అనుయాయుల్ని ముందు పెట్టి మాట్లాడిస్తున్నారు, మాట్లాడించి దాడి చేయిస్తున్నారు. అలా Brahmanandam మీద దాడి చేసిన వాళ్ళల్లో బ్రాహ్మలు ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండు కేటగిరీల్లో నుంచి మాట్లాడారు. అలా Brahmanandam అనుకోకుండా వీళ్ళకి టార్గెట్ అయ్యాడు. టార్గెట్ అయ్యి ఇప్పుడు ఆయన అటో ఇటో తేల్చుకోవాల్సిన పరిస్థితుల్లోకి నెట్టేయాలనేది వీళ్ళ ఉద్దేశం. పైగా ప్రతి వీడియోకి వీళ్ళు కింద తమ్నైల్లో ఈ వీడియో బ్రహ్మానందానికి చేరేదాకా సర్క్యులేట్ చేయండి అని చెప్పి ఒక నోటీస్. అలా చేయకపోతే మీరు కూడా హిందూ ద్రోహులు అయిపోతారు అన్న లెవెల్లో వార్నింగ్, అది కూడా తమ్నైల్లో ఇంక్లూడ్ చేసి పెడుతున్నారు. అంటే ఈ వీడియోలన్నీ చూసి ఆయన భయపడిపోయి తన అభిప్రాయాలన్నీ మార్చేసుకుని పూలేని, జ్యోతిబా పూలేని, అలాగే సావిత్రిబాయి పూలేని, అంబేద్కర్ని వీళ్ళందరినీ త్యజించేసి మీరు ఏం చెబితే అది మాట్లాడతాను, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని సరెండర్ అవ్వాలి. సరెండర్ అయితే ఓకే. అసలు ఈ సరెండర్ చేసుకోవడానికి ఈ బెదిరింపులు ఏమిటి? ఆ మనిషిని టార్గెట్ చేసి ఆ క్రిటిసిజం ఏమిటి? ఇష్టం వచ్చినట్టు ఏమాత్రం గౌరవం లేకుండా, కనీసం మీరు అనే సంస్కారం కూడా కనిపించట్లేదు వాళ్ళల్లో. ఇష్టం వచ్చినట్టు సింగ్యులర్లోకి వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నారు దారుణంగా. ఇప్పుడు ఆయన ఒక పదిహేను రోజులకో నెల రోజులకో రియాక్ట్ కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద కూడా దాడి మొదలు పెట్టేస్తారు. ఇంకప్పుడు భయపడిపోయి టెర్రరైజ్ అయిపోయి వచ్చి సరెండర్ అవుతారనేది వాళ్ళ ఉద్దేశం. అలా కల్చరల్ టెర్రరిజం నడుస్తోంది. ఈ హిందుత్వ శక్తుల నుంచి కల్చరల్ టెర్రరిజం అనేది చాలా బీభత్సంగా నడుస్తోంది. ఈ కల్చరల్ టెర్రరిజం మీద ప్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ మన ప్రభుత్వ శక్తులు అంటే ఈ సోషల్ మీడియా మీద వాళ్ళు పెట్టినటువంటి ఒక విభాగం ఉంది, సైబర్ క్రైమ్ అని. అక్కడికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు కూడా వీళ్ళకి మార్జిన్ ఇస్తారు. అవునండి, ఆయన అలా మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది అంటాడు అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరు. హిందూ మత మనోభావాల్ని గాయపరిచాడు కదా ఆయన, మనుధర్మాన్ని కించపరచడం అంటే ఆయన డెఫినెట్గా అలా మాట్లాడి ఉండకూడదు అని మాట్లాడతారు వీళ్ళు. ఒకవేళ ఆయనే వెళ్ళి కేసు పెడదామని ట్రై చేసి ఆ అడ్వాంటేజ్ ఉంది వీళ్ళకి. ఆ అడ్వాంటేజ్ పట్టుకుని ఇలా చెలరేగిపోయి ఎవరి మీద పడితే వాడి మీద దాడులు చేస్తుంటే భారతదేశంలో లౌకికవాదం ఉందా, చచ్చిపోయిందా అనేటువంటి పరిస్థితి వస్తోంది. అందుకని లౌకికవాదాన్ని నమ్ముకున్న వాళ్ళు, ఇప్పటికీ ఈ దేశంలో అన్ని మతాలకి సమాన గౌరవం దక్కాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళకంటే ముఖ్యంగా హిందూ మతంలో ఉన్నటువంటి లిబరల్స్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు, వీళ్ళు Brahmanandam మీద జరుగుతున్నటువంటి ఈ దాడి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
Okay
Brahmanandam లాంటి వాళ్ళని కాపాడుకోవాలి. Brahmanandam ఏమి హిందూ మతం దాటిపోలేదు. ఇలా దాటిపోని వాళ్ళు వాళ్ళకున్నటువంటి విమర్శలు ఇంటర్నల్గా మాట్లాడినా కానీ వాళ్ళ మీద దాడులు చేసేస్తే అలాగా, ఇది కండిషన్. కాబట్టి ఈ కండిషన్ మీద హిందూ సమాజం రియాక్ట్ కావాలి. బయట సమాజం కంటే కూడా హిందూ సమాజం, హిందూ మతం రియాక్ట్ కావాలి. హిందూ మతం it self Hindutva ప్రమాదంలో ఉంది. ఇప్పుడు Brahmanandam మీద జరుగుతున్న దాడి రీత్యా హిందూ మతం తన్ని తాను తెలుసుకుని, తన మీద హిందుత్వ జరుపుతున్నటువంటి దాడుల గురించి తెలుసుకుని, తనని ఇబ్బంది పెడుతున్నటువంటి హిందుత్వాన్ని కంట్రోల్లో పెట్టాల్సినటువంటి అవసరం అయితే బలంగా ఉంది.
okay sir, thank you so much sir.
Thank you.